Welcome to ApTs5news. అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను జయప్రదం చేయండి. జై భీమ్ ఎంఆర్పిఎస్ పెద్ద కడబూరు మండలం అధ్యక్షులు మాచోతి ఆదామ మాదిగ ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా పెద్ద కడబూరు మండలం స్థానిక అంబేద్కర్ విగ్రహం ముందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలకు సంబంధించి కరపత్రాలను నేడు విడుదల చేసి, ఈ సందర్భంగా జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ మాట్లాడుతూ, మంత్రాలయం నియోజకవర్గం మంత్రాలయం టౌన్ నందు ఏప్రిల్ 14వ తేదీన డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం పక్కన భారీ ఎత్తున కౌతాలం, కోసిగి, పెద్దకడబూరు, మంత్రాలయం మండలాల SC, ST, BC, minority, OC కులాల అంతా కూడా ఏకతాటిపైకి వచ్చి ఆ సభను జయప్రదం చేయాలని పిలుపునిస్తూ, మంత్రాలయం నియోజకవర్గంలో జరగబోయే అంబేద్కర్ జయంతి వేడుకలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కన్నెత్తి చూసే విధంగా జానపద గేయాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పల్టీల డప్పుల సందడి, కర్రస్వామి కోలాటాలు, రేలారేలేరా ప్రోగ్రాము, వివిధ వినూత్న కార్యక్రమాలతో శ్రీకారం చుట్టబోతున్నామని, కావున రాష్ట్ర నలుమూలలో ఉన్నటువంటి దళిత గిరిజనులు అధిక సంఖ్యలో పాల్గొని అంబేద్కర్ జయంతిని విజయవంతం చేయాలని మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో జై భీమ్ ఎంఆర్పిఎస్ మంత్రాలయం నియోజకవర్గ ఉపాధ్యక్షుడు గర్చి హనుమంతప్ప మాదిగ, జై భీమ్ ఎంఆర్పిఎస్ పెద్ద కడబూరు మండల ఉపాధ్యక్షుడు మాచోది బుజ్జప్ప, జై భీమ్ ఎంఆర్పిఎస్ పెద్ద కడబూరు మండల నాయకులు మాచోది ఆనంద్, రమేష్, రంగస్వామి, గుండు రాజేష్, సత్య, మార్క్, శాంతన్న, తిక్కన్న, అంజన్న, మునస్వామి, లూర్ద్ ప్రభు, అనిల్, సిమోన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పెద్దకడబూరు మండలంలోన మా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం ఆధ్వర్యంలోన ప్రపంచ మేధావి, న్యాయకోవిదుడు, ఈ దేశానికి వేగు చుక్కైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కన్నెత్తి చూసేలాగా మంత్రాలయం నియోజకవర్గంలోన కౌతాలము, కోసిగి, పెద్దకడబూరు, మంత్రాలయం మండలాల్ని కలుపుకొని మంత్రాలయం టౌన్లో కూడా డాక్టర్ బాబు జగజీవన్ రామ్ విగ్రహం పక్కన వేలాది మందితో కూడా ఆ జయంతి వేడుకలను కూడా ఘనంగా కూడా చేయడం కూడా జరుగుతుంది. అందుకనే నేడు పెద్దకడబూరు మండలంలోన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు కరపత్రాలు కూడా రిలీజ్ చేయడం కూడా జరిగినది. మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే కేవలం ఒకే కులానికైతే అంకితం కాదు, అన్ని కులాలకి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలోన ఆర్టికల్ 340, ఆర్టికల్ 341, ఆర్టికల్ 342ను కూడా రచించి రాజకీయంగా కానీ మరి అదే విధంగా మరి సీఎం కాన్ నుంచి, పిఎం కాన్ నుంచి, తలారి కాన్ నుంచి రాష్ట్రపతి వరకు కూడా మరి అన్ని రంగాల్లో కూడా ఉద్యోగ, విద్య, ఉపాధి, రాజకీయ రంగంలో కూడా మరి ఈ రోజు అవకాశాలు కల్పించినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాదు, పుట్టుక దేవుడిచ్చిండొచ్చే కానీ ఈ భూమి మీద జీవనం మాత్రం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని కూడా నేను కంఠపదం కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి మిత్రులారా, ఈ రోజు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఒకే జాతికి అంకితం చేస్తున్నారు. మరి ఈ రోజు మంత్రాలయం నియోజకవర్గంలోన SC, ST, BC, minority, OC కులాలందరినీ కూడా ఏకం చేసి వేలాది మందితో కూడా మరి మంత్రాలయం నియోజకవర్గంలో కూడా మరి జయంతి వేడుకలను కూడా చేస్తున్నాము. అదే విధంగా ఆ జయంతి వేడుకల్లో కూడా కర్రస్వామి, పల్టీలు, డప్పుల సందడి, జానపద గేయాలు, రేలారే రేలావారి ప్రోగ్రాములు కూడా నిర్వహించి వినూత్న కార్యక్రమాలు కూడా మంత్రాలయం నియోజకవర్గంలో కూడా శ్రీకారం కూడా చుట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలను చూసి జైభీం ఎంఆర్పిఎస్ సంఘం ఈ రాష్ట్రానికే ఆదర్శంగా అయ్యే విధంగా కూడా నేను దోహదం కూడా చేస్తానని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. మా పెద్ద కడూరు మండలంలోన, పెద్ద కడూరు టౌన్ లోన దళిత గిరిజనులు కూడా ఎక్కువ ఉన్నారు. ప్రధానంగా మాదిగలు కూడా ఎక్కువ ఉన్నారు. మా పెద్ద కడూరు మాదిగలకు ఏ సమస్య వచ్చినా గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పెద్ద కడూరు మండలంలోన రోజు రోజుకి దళిత గిరిజనుల పైన అట్రాసిటీలు కూడా ఎక్కువ జరుగుతున్నవి. మరి ఈ అట్రాసిటీలు జరగడంలోన కేసులు కట్టడంలో కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారు. కేవలం కర్నూలు జిల్లా ఎస్పీలే నిర్లక్ష్యం అని నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేసులను కట్టిన తర్వాత ఇన్వెస్టిగేషన్ కూడా మరి కేసును కూడా నీరు వారుస్తున్నారు. మరి ప్రత్యేకంగా ఇంతవరకు ఎస్సీ ఎస్టీ మరి ఎస్ఎస్ఎల్ డిఎస్పీని కూడా నిర్వహించలేక కూడా పోవడం అది సిగ్గుచేటని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నా. మా కర్నూలు జిల్లాలోన రోజు రోజుకి దళిత గిరిజనుల పైన దాడులు, హత్యలు, మానభంగాలు, భూ కబ్జాలు, అంటరాంతనం, కులవివక్షలు కూడా పెట్టలేకపోతున్నాయి. వీటిని అరికట్టడంలోన ఈ కర్నూలు జిల్లా కలెక్టర్, కర్నూలు జిల్లా ఎస్పీ గారు కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు, విఫలమైనారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తక్షణమే కూడా మా కర్నూలు జిల్లాకి సంబంధించి ఎక్కడైతే ఎస్సీ ఎస్టీ కేసులు జరుగుతున్నాయో మరి 41 సిఆర్పిసి నోటీసు ఇవ్వకుండా ముద్దాయిని కూడా లోపలేసి రిమాండ్ తరలించి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని కూడా పటిష్టంగా ఉండే విధంగా కూడా చేయాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాదు ఎస్సీ ఎస్టీ కేసులకి సపరేట్ ఎస్సీ సెల్ డిఎస్పీని కూడా నిర్వహించలేకపోతే జైభీం ఎంఆర్పిఎస్ సంఘం నుంచి కూడా భారీ ఎత్తున కూడా రాష్ట్ర రోకాలు, ధర్నాలు, ఆమరణ నిరాహార దీక్షలు కూడా చేపడతామని నేను సందర్భంగా తెలియజేస్తూ, రేపు ఏప్రిల్ 14వ తేదీన జరగబోయే అంబేద్కర్ జయంతి మహోత్సవ వేడుకలను కూడా ఘనంగా జరుపుకోవడానికి కూడా మన పెద్ద కడూరు టౌన్ లో ఉన్నటువంటి SC, ST, BC, minority, OC కులాలు ప్రధానంగా మాదిగలు కూడా అధిక సంఖ్యలో కూడా మంత్రాలయానికి కూడా తరలి వచ్చి ఆ సభను కూడా జయప్రదం చేయాలని కూడా తెలియజేస్తూ, ఈరోజు చాలా మంది సంక్రాంతి పండుగ, క్రిస్మస్ పండుగ, రంజాన్ పండుగ ఈ విధంగా పండుగలు చేసుకుంటున్నారు. ఆ పండుగలను మించిన పండుగ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి పండుగను కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి మిత్రులారా, ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలను కుల మతాలకు అతీతంగా కూడా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం కూడా చేస్తుంది. కాబట్టి వేలాది సంఖ్యలో కూడా తరలి వచ్చి ఆ సభను కూడా జయప్రదం చేయాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్! వర్ధిల్లాలి జై భీమ్ ఎంఆర్పిఎస్. జయప్రదం చేయండి బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను. జయప్రదం చేయండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను. వర్ధిల్లాలి పెద్ద కడూరు మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి పెద్ద కడూరు మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి పెద్ద కడూరు జై భీమ్ ఎంఆర్పిఎస్ కమిటీ. వర్ధిల్లాలి పెద్ద కడూరు మాదిగల ఐక్యత. జై భీమ్.